Welcome to Mahabharat competitive academy. మా ఛానల్ చూస్తున్న అభ్యర్థులు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీ నుంచి భారతదేశం ఉనికి అనే టాపిక్ నుంచి ప్రశ్నలు ఎట్లా అడుగుతాడో ఒకసారి చూద్దాం. ఒకటవ చూడండి, భారతదేశ ప్రామాణిక కాలాన్ని ఏ రేఖాంశం ఆధారంగా లెక్కిస్తారు? Indian standard time is calculated by which longitude? Option A 85 డిగ్రీల తూర్పు రేఖాంశం, ఆప్షన్ బి 82.5 తూర్పు రేఖాంశం, ఆప్షన్ సి 80 డిగ్రీల తూర్పు రేఖాంశం, ఆప్షన్ డి 85 డిగ్రీల పశ్చిమ రేఖాంశం. ఆన్సర్ అనేది 82.5 తూర్పు రేఖాంశం. రెండవ ప్రశ్న, భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దును ఏ సరిహద్దు రేఖ నిర్ణయిస్తుంది? Which border line determines the boundary between India and Pakistan? Option A Radcliffe, option B Durand, option C McMahon, option D Maginot line. Answer అనేది రాడ్క్లిఫ్. మూడవ ప్రశ్న, భారతదేశంతో సరిహద్దును పంచుకొని దేశం? A country that does not share a border with India. Option A Iran, option B Afghanistan, option C Myanmar, option D Sri Lanka. Answer అనేది శ్రీలంక. నెక్స్ట్, ఏ రెండు దేశాలను మెక్మోహన్ రేఖ విడదీస్తుంది? Which two countries are separated by McMahon line? Options A India Pakistan, B India Bangladesh, C India Tibet, D India China. Answer అనేది ఇండియా చైనా. డి అనేది ఆన్సర్. ఇది జూనియర్ అసిస్టెంట్ 2007లో ఇవ్వటం జరిగింది. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ దేశంతో భారతదేశానికి అత్యంత పొడవైన సరిహద్దు రేఖ కలిగి ఉంది? Which country shares the longest border line with India? Options A Bangladesh, B Myanmar, C Afghanistan, D Pakistan. Answer అనేది బంగ్లాదేశ్.
ఆరవ ప్రశ్న, ఉత్తరం నుండి దక్షిణానికి భారతదేశం పొడవు. The length of India from north to south. Option A 3214 kilometres, option B 3215 kilometres, option C 3216 kilometres, option D 3217 kilometres. Answer అనేది 3214. ఏ అనేది ఆన్సర్. ఇది జియాలజిస్ట్ 2007లో ఈ బిట్ రావడం జరిగింది. సెవెంత్ ప్రశ్న, గ్రీనిచ్ కాలమానకు భారతదేశం ఎన్ని గంటలు ముందు ఉంటుంది? ఆప్షన్ ఏ 4 5 నిమిషాలు, ఆప్షన్ బి 5 30 నిమిషాలు, ఆప్షన్ సి 6 5 నిమిషాలు, ఆప్షన్ డి 3 7 నిమిషాలు. ఆన్సర్ అనేది బి 5 30 నిమిషాలు. ఈ బిట్ అనేది జియాలజిస్ట్ 2007లో ఇవ్వటం జరిగింది. ఎనిమిదవ ప్రశ్న, భారతదేశానికి పశ్చిమ సరిహద్దు గల దేశాలు. Countries on the western border of India. Option A Pakistan, Afghanistan, option B Bangladesh, Burma, option C Nepal, Bhutan, option D Nepal, China. Answer అనేది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. ఏ అనేది ఆన్సర్. ఈ ప్రశ్న FRO 2005లో ఇవ్వటం జరిగింది. తొమ్మిదవ ప్రశ్న, భారతదేశంలో అతి ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం ఏది? Which state in India has highest number of state borders? Option A Bihar, option B Uttar Pradesh, option C Rajasthan, option D Madhya Pradesh. Answer అనేది ఉత్తరప్రదేశ్. 10వ ప్రశ్న, కర్కట రేఖ ప్రయాణించని రాష్ట్రం ఏది? By which state the Tropic of Cancer does not travel? Option A Gujarat, option B Paschim Bengal, option C Odisha, option D Rajasthan. Answer అనేది ఒడిషా. 11వ ప్రశ్న, అరుణాచల్ ప్రదేశ్ ఈ క్రింది వానిలో దేనితో ఉమ్మడి సరిహద్దు కలిగి లేదు? Arunachal Pradesh does not share a common border with which of the following? Option A Tibet, option B China, option C Nagaland, option D Myanmar. Answer అనేది టిబెట్, ఆప్షన్ ఏ. ఇది గ్రూప్ 1 2003కి ఇవ్వటం జరిగింది. 12వ ప్రశ్న, భూటాన్కు సరిహద్దు గల భారత రాష్ట్రాలు ఏవి? Which Indian states shares the border with Bhutan? Option A Assam, Arunachal Pradesh, Paschim Bengal, Sikkim. Option B Assam, Mizoram, Paschim Bengal. Option C Assam, Arunachal Pradesh, Sikkim, Mizoram. Option D Assam, Arunachal Pradesh, Sikkim, Tripura. Answer అనేది ఏ అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. ఈ ప్రశ్న అనేది గ్రూప్ 1 2007లో ఇవ్వటం జరిగింది. 13వ ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ భూటాన్ మరియు మయన్మార్లతో పశ్చిమ బెంగాల్ సరిహద్దు కలిగి ఉంది. ఆప్షన్ బి చైనా మరియు నేపాల్తో సిక్కిం సరిహద్దు కలిగి ఉంది. ఆప్షన్ సి బంగ్లాదేశ్ మరియు భూటాన్తో త్రిపుర సరిహద్దు కలిగి ఉంది. ఆప్షన్ డి చైనా మరియు నేపాల్తో అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దు కలిగి ఉంది. ఆన్సర్ అనేది బి. ఇది కానిస్టేబుల్ 2016లో ఇవ్వటం జరిగింది. 14వ ప్రశ్న, ఈ క్రింది పేర్కొన్న రాష్ట్రాలలో ఏది అంతర్జాతీయ సరిహద్దు కలిగి లేదు? Which of the following state does not has international border? Option A Haryana, option B Rajasthan, option C Bihar, option D Paschim Bengal. Answer అనేది ఏ హర్యానా. 15వ ప్రశ్న, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్ మరియు సిక్కిం ఏ దేశంతో ఉమ్మడి సరిహద్దు కలిగి ఉంది? Which country shares common border with Uttarakhand, Uttar Pradesh, Bihar, West Bengal and Sikkim? Option A Bhutan, option B Nepal, option C China, option D Myanmar. Answer అనేది నేపాల్, ఆప్షన్ బి. ఈ ప్రశ్న అనేది డిఎల్ 2012లో ఇవ్వటం జరిగింది.
16వ ప్రశ్న, భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం? Which Indian state has highest state boundaries? Option A Uttar Pradesh, option B Maharashtra, option C Madhya Pradesh, option D Andhra Pradesh. Option A Uttar Pradesh అనేది రైట్ ఆన్సర్. ఇది జేఎల్ 2011లో ఇవ్వటం జరిగింది. 17వ ప్రశ్న, భారతదేశంలో అతి చిన్న రాష్ట్రం? The smallest state in India. Option A Meghalaya, option B Sikkim, option C Nagaland, option D Arunachal Pradesh. Option B right answer, Sikkim. 18వ ప్రశ్న, భారతదేశంలో ఎన్ని దేశాలు భూ సరిహద్దు కలిగి ఉన్నాయి? How many countries shares the border with in India? Option A 6, option B 7, option C 8, option D 5. Answer అనేది 7, option B. Thank you for watching our videos.